అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజముల మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఆమేన్. ఈడ పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా స్పష్టంగా వాక్యం రాసిపెట్టాడు. ఏమనంటే మన కొరకు శిశువు జన్మించాడు అని. అంటే ఆ శిశువు ఎవరంటే యేసు ప్రభు. ఎందుకు జన్మించినట్టు? యోహాను సువార్త 3:16 ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు అని. ఈరోజు చూసుకుంటే యేసు ప్రభు ఎందుకు జన్మించాడంటే, ఎందుకు పుట్టాడంటే మన పాపాల నిమిత్తమే దేవుడు పుట్టాడు. ఎందుకంటే మనం పుట్టుకతోనే పాపులం, పాప సంబంధులం. కాబట్టి మన పాపములన్నీ ఆయన మీద వేసుకొని, ఆయన సిలువ మీద వేసుకొని భరించి మన కొరకు దేవుడు మరణించాడు. కాబట్టి ఆయన రక్తము వలన మనం ఇప్పుడు నీతిమంతులము, పరిశుద్ధులము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు మన కొరకు జన్మించాడు, నీ కొరకు నా కొరకు. ఈరోజు నీ పాపములన్నీ యేసు ప్రభు ఆయన మీద వేసుకొని ఆయన నీతి, ఆయన పరిశుద్ధత నీకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చదువుకుందాం. ఆమేన్. ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్తగా అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఆమేన్. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందంట. అంటే ఈ ప్రపంచానికి యేసు ప్రభు రాజు, రారాజు, మహారాజు యేసు ప్రభు. కాబట్టి ఆయన మీద భారం ఒకటి ఉంది. ఆ భారం ఏంటంటే మనల్ని నిత్య జీవానికి చేర్చాలనేది ఆయన భారం. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగనే 3 క్వాలిటీస్ ఉన్నవి ఆయనకు పేర్లు ఏంటంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అతనికి పేరు పెట్టబడెను అని. అంటే యేసు ప్రభువుకు 4 పేర్లు. ఆ పేర్లు ఏంటంటే ఇప్పుడు చదివాను కదా, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త అని అతనికి పేరు పెట్టబడెను.
కాబట్టి ఈరోజు యేసు ప్రభు బలవంతుడై ఉన్నాడు. ఆయన నీ జీవితంలో ఆలోచన చెప్పే ఆలోచనకర్త అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి దినము నువ్వు ఏ విధంగా జీవించాలనేది ఆయన నీకు ఆలోచన ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఏ పని ఎలా చేయాలి, సేవను ఎలా నడిపించుకోవాలి, నువ్వు ఎలా ఉండాలనేది కూడా, నీ కుటుంబాన్ని కూడా ఎలా కట్టుకోవాలనేది కూడా యేసు ప్రభు ఆలోచనిచ్చి నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలివి. ఎందుకంటే శిశువు మన కొరకు పుట్టాడు యేసు ప్రభు మన పాపాల కొరకు. కాబట్టి అలాగనే సోమవారం నాడు క్రిస్మస్ జరుగుతుంది. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.